దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి మనం చేయి పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో దేవుడు మనకు తోడుగా ఉండి గృహాలు చేర్చిన దేవాంతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మనల్ని మనల్ని గెలిపించే దేవుడు మనతో ఉండగా మనం మాత్రం ఎప్పుడూ అవిశ్వాసంతో మనం ఈ కార్యం జరిగిద్దా అంటూ మనం ఆందోళనతో ఉంటామండి. కానీ మనం దేవుని దగ్గర మొరపెట్టి దేవుని చిత్తాన్ని వచ్చే వరకు కూడా మన విశ్వాసంతో మనం ఎదురు చూస్తున్నట్లయితే మన దేవుడు మన ఎడల కార్యం జరిగిస్తాడండి. మన వెన్నంటుండి మనల్ని గెలిపించే తండ్రి మన యేసయ్య. మన విజయ రహస్యం ఏంటంటే మనం దేవునిలో విశ్వాసం కలిగి జీవించినప్పుడే మనదే మన విజయ రహస్యం అండి. మనం దేవుడు మనతో ఉండి మన మన చేయి పట్టి మనల్ని నడిపించి గెలిపించగల తండ్రి మనతో ఉన్నాడు. చాలామంది బిడ్డలు డిఎస్సి కోసం ప్రిపేర్ వచ్చిన బిడ్డలు ఉన్నారు. వారి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయాలనుకుంటున్నాం. ఇంకొద్ది రోజులు మాత్రం ఉంది. ఎన్నో సంవత్సరాలుగా వారు ఎంతో ప్రాక్టీస్ అవుతూ మరి అటు బిడ్డలకు అటు కుటుంబానికి దూరంగా ఉంటూ వారు ఎంతో ద్రవ్యాన్ని వెచ్చించి, ఎంతో సమయాన్ని వెచ్చించి, ఎంతో కష్టపడి చదువుతున్నారు. వారు వారి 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 దేన్ని ఏ జాబును పొందుకోవాలని ఆశపడుతున్నారు ఆ జాబును ప్రతి ఒక్క బిడ్డలు కూడా పొందుకునేలాగున దేవుడు వారి దేవుడు వారిని దగ్గరుండి గెలిపిస్తాడనే విశ్వాసాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోనండి. అలా కాపాడుకున్నట్లయితే తండ్రి మీతో ఉండి మీకు ఆ యొక్క విజయాన్ని మీ సొంతం చేస్తాడు. అవిశ్వాసం మాత్రం రానివ్వద్దండి. డిఎస్సికి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరి గురించి మేము ప్రార్థన చేస్తాము. ఇంకా ఎవరైనా మీకు మాకు ప్రార్థన రిక్వెస్ట్లు కావాలంటే మీరు కామెంట్ సెక్షన్లో తెలిపినట్లయితే వ్యక్తిగత ప్రార్థనలో కూడా పేరు పేరు ఎత్తి దేవుని సన్నిధిలో మీ గురించి ప్రత్యేక ప్రార్థన చేస్తామండి. అదే రీతిగా ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవానిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలయ. మా ప్రియబిడ్డలను మమ్ములను ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దేగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి మేము చేయి ప్రతి పనిలో మీరు మాకు తోడుగా ఉన్న సహాయకుడు అయిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నువ్వు మమ్మల్ని గెలిపిస్తావని, నువ్వు మాతో ఉంటే నాయన మేము సర్వమును జయించగల మన శక్తిని, మన విశ్వాసాన్ని మాలో నింపమని కోరుచున్నామయ్యా. నాయన, ఏ చిన్న సమస్య రాగానే మాలో నా తండ్రి ముందుగా విశ్వాసాన్ని కోల్పోచున్నామయ్యా. అపవాది మా విశ్వాసాన్ని దొంగిలిస్తుంది ప్రభా. మేము విశ్వాసంలో పడిపోకుండానట్లు నాయన పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో నా తండ్రి నిన్ను ఆరాధించగల కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. మా విజయ రహస్యమే విశ్వాసం అన్నావు ప్రభా. అలాంటి విశ్వాసాన్ని అపవాది దొంగిలిస్తుంది నాయన.
జ్ఞాపకం చేసుకో. ప్రతి బిడ్డలతో ఈరోజు నువ్వు మాట్లాడుచున్నావయ్యా. భయపడొద్దు, నేను మిమ్మల్ని తోడుగా ఉండి నడిపిస్తానని చెప్పి, గెలిపిస్తానని చెప్పి మా మా తోడుగా ఉండాలని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. చాలామంది మా ప్రియబిడ్డలు ఏకీభించి మొరపెట్టుచుండగా వారి మొరలు నువ్వు ఆలకించండి నాయన. చాలామంది ప్రియబిడ్డలు ప్రభా డిఎస్సి కోసం ప్రిపేర్ అవ్వచ్చు, వారిలో ఎన్నో ఆందోళనకరమైన విషయాలు తలెత్తుతున్నాయ్యా. వారి ఆందోళన తీసివేయండి అయ్యా, వారి భయాన్ని తీసివేయండి అయ్యా, వారి పిరికితనాన్ని తీసివేయండి అయ్యా, వారి అవిశ్వాసాన్ని తీసివేయండి ప్రభా. నా తండ్రి విశ్వాసంతో, ధైర్యముతో, భయము లేకుండా ప్రభా నీ సన్నిధిలో ప్రభా వారు మొరపెట్టి నా తండ్రి నా పక్షాన ఉండగా భయమేలా, చింతేలా, దిగులేలా అని ప్రభా ధైర్యము వారిని నింపమని కోరుచున్నాం. ఎంతో నా తండ్రి సమయాన్ని వెచ్చిస్తారయ్యా, కుటుంబానికి దూరంగా ఉంటున్నారయ్యా, ద్రవ్యాన్ని వెచ్చిస్తున్నారయ్యా, కష్టపడి నాయన చదువుతున్నారు ప్రభా. నా తండ్రి మా ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎగ్జామ్స్ కొద్ది రోజులు మాత్రమే ఉన్నాయి వారి ముందు నా తండ్రి వారు పొందుకోవాలనుకున్న జాబును నా తండ్రి పొందుకున్నటకు సహాయం దయచేయండి ప్రభా. ఎన్నో సంవత్సరాల కలవారు నా తండ్రి నెరవేరునట్లుగా నా తండ్రి సహాయం దయచేయండి ప్రభా. వారిని గెలిపించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఉద్యోగం లేక ఎంతో నిందలతో, అవమానాలతో కృంగిన స్థితిలో ఉన్నారయ్యా. అది కుటుంబ సభ్యులేమి, బయట వారేమి, స్నేహితులేమి, భార్య ఏమి, భర్తేమి ప్రభా. బిడ్డలతో నా తండ్రి మాటలు పడుచు బాధపడుచున్న బిడ్డలున్నారేమో ప్రభా. ఈరోజు వారి పక్షాన కార్యము జరిగించమని కోరుచున్నాం నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవ, కృంగిన వారిని లేవనెత్తడానికి, పడిపోయిన వారిని నా తండ్రి ఉద్ధరించడానికి నా తండ్రి వచ్చిన తండ్రివి నీవై ఉన్నావు. మా కష్టము, మా సమస్య, మా బాధ, మా వ్యాధి ప్రతిదీ నీ సన్నిధిలో మేము మొర్రపెట్టే వారిగా, విశ్వాసాన్ని నిలుపుకునే వారిగా, నీ దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని పొందుకునే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి ప్రభా. ఏ బిడ్డ విశ్వాసాన్ని కోల్పోయి ఉన్నాడో ప్రభా, ఏ బిడ్డ నాకు ఇంకా జాబ్ రాదు, నేనేమి చేయలేనని బాధపడుతున్నాడేమో, ఈరోజు ఆ బిడ్డను నా తండ్రి ముట్టండి నాయన. వారిలో ధైర్యాన్ని నింపండి నాయన. పిరికి తన ఆత్మ నింపిన దురాత్మల సమూహమును వారిని విడిచిపోయేట్టు నాకు సహాయం దయచేయండి ప్రభా. ఆ యొక్క ఎగ్జామ్స్లో తోడుగా ఉండండి, జ్ఞానాన్ని ఇవ్వండి. వారు ఏమైతే ప్రిపేర్ అవుతున్నారో అవి ఆ ఎగ్జామ్లో పొందుపరచమని కోరుచున్నామయ్యా. వారికి చెవికి బూరగా ఉండి నాయన జ్ఞానమునిచ్చి వారి ఎగ్జామ్ రాయటకు సహాయం దయచేయండి అయ్యా. ఎన్నో సంవత్సరాల కల ప్రభా, దాన్ని గెలిపించగలిగిన తండ్రివి నీవై ఉన్నావని ఈరోజు మేము నీ మీద ఆనుకుని ప్రభా, ప్రత్యేకంగా ప్రభా డిఎస్సి ఎగ్జామ్ రాయి వారి కొరకు మేము సన్నిధిలో మొర్రపెట్టుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, కష్టపడుచున్న వారి కష్టమును చూచిన తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోవా ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నా తండ్రి, మా తలంపులను వెరిగిన దేవుడు, మా ఆలోచన దేవుని వెరిగిన దేవుడు ప్రభా, మా ఆలోచన సఫలపరచువాడు, మా ఉద్దేశములు అంగీకరించువాడవు నా తండ్రి.
ప్రతి బిడ్డ పక్షాన కార్యము జరిగించమని కోరుచున్నామయ్యా. సహాయకుడవు నీతి సూర్యుడవయ్యున్న దేవా, మా జీవితాల్లో నా తండ్రి నా తండ్రి ఉదయించు సూర్యకిరణాలు అయితే ఏ విధంగా ప్రకాశిస్తాయో అలాంటి ప్రకాశవంతమైన జీవితాలు మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. చీకటి కొలుములో ఉన్నవంటి జీవితాలకు వెలుగుభరితమైన జీవితమును అనుగ్రహించండి అయ్యా. నా తండ్రి నీ ప్రేమ మేము రుచి చూడగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడానికి వందనాలు, స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. అన్యజనులు ఎలా దూషించబడుచున్నారు ప్రభా. అన్యజనుల నోట నుంచి ప్రభా నీ దేవుడు నిన్ను నమ్మి ఉన్నావు కదా, నీ దేవుడు ఏమి చేశాడు నీకని ప్రభా నిందించుచున్నారేమో ప్రభా. ఈరోజు నువ్వు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎక్కడ నిందించబడ్డారో నా తండ్రి మా ప్రియ బిడ్డలు నాయన, అక్కడే గెలుపొందుటకు సహాయం దయచేయండి, అక్కడే విజయాన్ని చేకూరుటకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకము చేసుకోండి అయ్యా. మీకు నాయన సమీపంగా దగ్గరగా నిన్ను హత్తుకుని జీవించే వారిగా మమ్మల్ని నిలబెట్టమని కోరుచున్నాం. పేరు పెట్టి పిలుచుచున్న నేను నీవు నా సొత్తని మాట్లాడుచున్నావు. నా తల్లి గర్భంలో నన్ను రూపించక మునిపే నువ్వు మమ్మల్ని ఎరిగి ఉన్న దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. నీ బిడ్డలం, నీ సొత్తుగా ఉన్న బిడ్డలం, ప్రత్యేకించబడిన బిడ్డలం, నీ వారసులం ప్రభా. మమ్మలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏ బిడ్డ నా తండ్రి దిగులుతో బాధతో ఉన్నారు, ఆ బాధ యావత్తు తీసివేసి ధైర్యము నింపి ప్రభా నా తండ్రి విజయాన్ని చేకూరగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నా తండ్రి, ఏ కుటుంబాల మీద ఏ బిడ్డల మీద నా తండ్రి నాయన విగ్రహార సంబంధమైన దోషములు, తల్లిదండ్రులు పితరులు చేస్తున్న దోషములు ఏలుబడి చేస్తూ వారిని ఆటంకపరుస్తున్నాయేమో ప్రభా. ప్రతి ఒక్క ఆటంకమును తొలగించండి ప్రభా. ప్రతి దోషమును కొట్టివేయండి ప్రభా. సింహాసన సీనుడవు ప్రభా. భూమిని నా తండ్రి నీ పాదపీఠము నా తండ్రి, ఆకాశము నీ సింహాసము ప్రభా. నీ పాదముల దగ్గర ఉండి నీ పాదముల దగ్గర మొరపెట్టుచున్న వారము నాయన. మా ప్రార్థన అంగీకరించవా ప్రభా, మా మొరలు అంగీకరించవా ప్రభా. మేము ఏమిచ్చి నీ రుణము తీర్చగలము నా తండ్రి. పరిశుద్ధాత్మదేవ నీ కృపా వరముల చేత మమ్మల్ని నింపమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధతను కాపాడుకొనుట మాకు నేర్పించండి అయ్యా. నీతి కలిగి జీవించుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. యథార్థమైన ప్రవర్తన కలిగి మనను జీవించుట మాకు నేర్పించండి అయ్యా. నీతిమంతుల నివాస స్థలము ఆశీర్వదించబడినట్లు మా నివాస స్థలములు ఆశీర్వదించబడాలయ్యా. ఎన్నాళ్ళయ్యా నా తండ్రి కరువుతో, ఇరుకుతో, ఇబ్బందులతో నా తండ్రి నాయన, ఒడిదుడుకులతో కూడిన సమస్యలతో ప్రభా మేము ఎన్నాళ్ళు జీవిస్తాం ప్రభా. నా తండ్రి, నా తండ్రి ఐశ్వర్యవంతుడు నా తండ్రి నాయన మాకు తోడుగా ఉన్నప్పుడు ప్రభా మేము పేదవారము కాదు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన.
నీ ధనాగారంలో ఉన్న నిధుల చేత ప్రతి బిడ్డలను దీవించండి ప్రభా, ఆశీర్వదించండి ప్రభా. అటు నీతిని యథార్థమైన ప్రవర్తన కలిగినప్పుడు నా తండ్రి నీ ఆశీర్వాదమును మేము చూడగలుగుతాం కదా ప్రభా. అట్టి ఆశీర్వాదాన్ని మాకు దయచేయండి అయ్యా తండ్రి ప్రభా. కుమారుని ఎలా జాలి పడినట్లు యెహోవా యందు ప్రభా భయభక్తి కలిగిన వారి ఎలా జాలి పడతానని మాట్లాడుచున్న దేవా నా తండ్రి ఒక్కసారి కనికరించవా మా ప్రియ బిడ్డలను మమ్మలను కనికరించండి ప్రభా. ఏ యొక్క ఇబ్బంది అయినా ప్రభా, అది ఆర్థిక సమస్యే కానీ నా తండ్రి వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించమని కోరుచున్నాము నా తండ్రి. అప్పుల సమస్యలతో వేధింపబడుచున్న బిడ్డలకు విడుదల దయచేయమని కోరుచున్నాము నాయన. వివాహ వ్యవస్థలో నా తండ్రి వివాహ సంబంధాలు కుదరట్లేదని బాధపడుచు నా తండ్రి ఉన్నారేమో, వారి పక్షాన గొప్ప నా తండ్రి కార్యమును జరిగించండి ప్రభా. మా ఎడల ఒక్కసారి జాలి చూపువా ప్రభా, జాలి చూపించండి తండ్రి. నీ బిడ్డలం ప్రభా, మేము భక్తిని కాపాడుకునటం మాకు నేర్పించండి నాయన. ఏ స్థితిలో ఉన్నప్పటికీ నీకు మేము దూరం కాకూడదు ప్రభా. నీ ప్రేమ మేమే కాదయ్యా, మా బిడ్డల బిడ్డలందరూ కూడా పొందుకోవాలి నాయన. నాయన యెహోషువ తరము వంటి మా జీవితాల్లో ఉండాలయ్యా. నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించినట్లుగా అలాడు యెహోషువ ఎంత నా తండ్రి గంభీరంగా చెప్పుకున్నాడో ప్రభా, మేము కూడా మేము మా ఇంటి వారందరూ యెహోవాను సేవించేవారని ప్రభా నా తండ్రి మేము గర్వంగా రూఢిగా సూటిగా చెప్పగలిగే కృపను మాకు దయచేయండి. మేము ఈ లోకంలో నిండి బట్టి మేము అతిశయించే వారిగా ఉండే కృపను దయచేయండి. చాలా మంది బిడ్డలు రహస్య క్రైస్తవుల వలె జీవిస్తున్నారయ్యా, కానీ మీరు ఈ లోకంలో మనుషుల ఎదుట నా తండ్రి నన్ను ఒప్పుకున్నప్పుడు పరలోకమందున్న తండ్రి ఎదుట నేను మిమ్మల్ని ఒప్పుకుందున్నానని మాట్లాడొచ్చిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా హృదయంలో ఉన్న వ్యాధిని ఎరిగిన దేవుడు ప్రభా, రహస్యముగా నా తండ్రి నిన్ను ఎంతమంది ఆరాధిస్తున్నారు. భర్తలకు దడిసి, బిడ్డలకు దడిసి ప్రభా నా తండ్రి సమాజానికి దడిసి ఎంతో మంది ప్రభా రహస్యంగా నా తండ్రి నీతో మాట్లాడుచున్నారు నాయన. రహస్యమందు చేయి ప్రార్థనను ప్రభా నాయన బట్ట బయలు చేయగలిగిన దేవుడు నాయన నువ్వు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డల పక్షాన కార్యములు జరిగించండి ప్రభా. వారిని పాదములకు తండ్రి దూరము కాకుండానట్లు ప్రభా సహాయము దయచేయండి ప్రభా. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలన్నావు ప్రభా. నా తండ్రి రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలన్నావు ప్రభా. నా తండ్రి మా ప్రియ బిడ్డలు మేము నిన్ను ఆశ్రయించి ఉన్నామయ్యా. నువ్వు మమ్మల్ని గెలిపిస్తామని విశ్వాసంతో నీ పాదాల దగ్గర మొరపెట్టుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఎంతో మంది బిడ్డలు ప్రభా నా తండ్రి వారి కాల వ్యవధి నాయన వయసు పెద్దదైపోతుంది నాయన. ఉద్యోగం కోసం ఎన్నో సంవత్సరాలుగా నా తండ్రి డిఎస్సి పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారయ్యా. వారి పక్షాన కార్యము చేయవా ప్రభా, జాలి చూపించండి అయ్యా.
ఈరోజు మా ప్రియ బిడ్డలు మేము కలిసి నా తండ్రి మొర్ర పెట్టుచున్నామయ్యా. నా తండ్రి, ఆ ఉద్యోగము వారికి ఎంత అవసరమై ఉన్నదో, వారి కుటుంబానికి ఎంత అవసరమై ఉన్నదో నువ్వు ఎరిగిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకొని జాలి చూపించమని కోరుచున్నాం. నీ ప్రేమ చూపించండి ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. మాలో విశ్వాసము సన్నగిల్లుతుందేమో, ఆ విశ్వాసాన్ని బలపరచండి ప్రభా. దురాత్మల సమూహమును తొలగించి ప్రభా, విశ్వాసాన్ని మేము బలపరుచుకొనుట మాకు నేర్పించవా ప్రభా. నోరు తెరిచి నీ సన్నిధిలో ప్రార్థించలేని స్థితిలో కుంగిపోయి ఉన్నారేమో మా ప్రియ బిడ్డలు ప్రభా. వారు ఈ రోజు ఆ దురాత్మ సమూహమును విడిచిపెట్టి ప్రభా, నోరు తెరిచి నా తండ్రి నా పక్షాన కార్యము చేయమని ప్రభా, నన్ను గెలికించ గెలిపించమని ప్రభా, నీ దగ్గర గోజాడగల ఆత్మను ప్రభా మా ప్రియ బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. కార్యమును జరిగించి వాడము నీవై ఉన్నావు నాయన. మా ఉద్దేశములు సఫలపరచువాడము నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. ప్రతి పిరికితల ఆత్మను తీసివేసి ప్రతి బిడ్డలకు ధైర్యాన్ని నింపి బలాన్ని చేకూర్చులాగున సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో ఏ బిడ్డలైనా దూర ప్రాంతం ప్రయాణమై వెళ్ళుచున్నారేమో, వారి ప్రయాణాల్లో తోడుగా ఉండి నడిపించమని కోరుచున్న వారి గమ్యం చేరు వరకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న ఏ బిడ్డలైనా బలహీనతలతో ప్రభా, అనారోగ్య సమస్యలతో ఆపరేషన్స్ హాస్పిటల్లో ఉన్నారేమో, ప్రతి బిడ్డను కనికరించండి. వారి బలహీనతల నుంచి విడుదల దయచేయండి నాయన. ఆరోగ్యమునివ్వండి, నెమ్మదినివ్వండి, నీరసాన్ని ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేయండి నా తండ్రి. అరికాల నుంచి నన్నెత్తి వరకు నీ రక్త ప్రోక్షణ వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. మానసిక పరిస్థితి బాగోలేక రాత్రిపూట నిద్ర పట్టక నా తండ్రి ఎంతో మంది బిడ్డలు ప్రభా ఆరోగ్యము సరిగా బాగోలేని స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. ఆ ప్రశాంతమైన నిద్రను వారికి కలగ చేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా ప్రియబిడ్డలు ఎవరైతే ఏకీభవించి ప్రార్థనలో నా తండ్రి నీ పాదముల దగ్గర మొరపెట్టుచున్నారు, వారి కుటుంబ పక్షాన కూడా కార్యములు జరిగిస్తారని నమ్ముచు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో నాయన మేము పడకలకు వెళ్ళుచున్నప్పుడు నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి ప్రభా. సుఖమైన నిద్రను దయచేయండి ప్రభా. వేకువనే లేచి నా తండ్రి మొదటిగా మా కంఠస్వరముతో నిన్ను స్తుతించి ఆరాధించి నాయన నీ పాదముల దగ్గర మొరపెట్టి మా పనులు చేసుకునే శక్తిని మాకు అనుగ్రహించి నాయన మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మా పక్షాన కార్యాలు జరిగిస్తారని నమ్ముచు త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.